Kumar Kranti, Gautam Parameshwar, very good. వీళ్ళందరూ మన పాఠశాలలో 6వ క్లాస్లో చేరడానికి వచ్చారు. వెంకటరాయపురం, సీతారాంపురం ప్లస్ నెంబర్ 2 అదరం, రెండు స్కూళ్ళు. రండి మేడం గారు, లేరు పైకి రండి. అటు తిరుగురా, అటు తిరగండి, అటు తిరగండి. ఓకే ఓకే, సరిగ్గా నుంచో వరుస. ఓకే. మేడం గారు వీళ్ళ పేర్లు అడ్మిషన్ ఫారం మీద రాసుకుని తీసుకొచ్చి కూర్చోండి. ఇలా వెళ్ళండి. పేరెంట్స్ మీది ఎక్కడమ్మా? సీతారాంపురం, అదరమా?
Our loving Hindi teacher, Mrs. Sultana Madam. She is very hardworking, always cooperative, smiling, and with high positive attitude in her profession. I wish her to continue till the last day of her professional life and also personal life. Thank you so much, ma'am. Really, it is, my heart is becoming heavy. Though our relationship is very small, I feel I miss your presence. Thank you. Thank you, ma'am.
నమస్సభాయే సభాధ్యక్షాయ చ. సుల్తానా మేడం గారి గురించి చెప్పడానికి అందరికీ తెలుసున్నదే, చాలా యాక్టివ్. ఇదే యాక్టివ్నెస్ హెల్త్ కాపాడుకుంటూ జీవితాంతం మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ హెల్త్ కాపాడుకుంటూ అని ఎందుకు చెప్పానంటే అది నా ఎగ్జాంపుల్. హెల్త్ ఆరోగ్యంగా ఉంటే మనం ఎన్నైనా సాధించగలం.
హెల్త్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఇదే జోష్ని కంటిన్యూ చేయాలి లైఫ్ లాంగ్ అని కోరుకుంటూ, మేము ఎలాగో మిమ్మల్ని వదలం, అది మామూలే. పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి రావాలని ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.
వేదికని అలంకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి, మిగిలిన ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. మరి సుల్తానా మేడం గారు మన స్కూల్కి వచ్చి ఆగస్టులో వచ్చారు. ఇంచుమించు మనం 10 నెలలు గడిపినట్టే వారితో. ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా మనసులో స్థానం సంపాదించారు మేడం గారు. విద్యార్థులు మీ అందరి హృదయాల్లో స్థానం అనతి కాలంలోనే స్థానం సంపాదించారు. అంటే హిందీ పట్ల ఇష్టం ఏర్పడేలా చేశారు.
కోరుకుంటూ అందరూ నన్ను ఇంత బాగా గౌరవించినందుకు, ఇంత అభిమానించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you to all.